చేస్తున్నాను. ఈ చండీ దివ్యమైనటువంటి కథ సప్తశతిలో అమ్మవారి యొక్క దివ్య వైభవం అంతా మార్కండేయ మహర్షి భాగురి అని పేరు కలిగినటువంటి మహర్షికి చెబుతూ ఉన్నాడు. సావర్ణి మన్వంతరంలో జరిగినటువంటి ఒక కథ. సురథుడు అని పేరు కలిగినటువంటి ఒక మహారాజు తన వారి వల్లనే రాజ్యాన్ని పోగొట్టుకుని మేధా ఋషి మహర్షి ఆశ్రమానికి వస్తారు. ఆ సమయంలోనే బాధపడుతున్నటువంటి ఆయన ఇంకొక బాధపడుతున్నటువంటి వ్యక్తిని చూస్తాడు. అతని పేరే సమాధి వైశ్యుడు. ఈ వైశ్యుడు భార్య పుత్రులే ధనాన్ని లాక్కొని భార్య భర్తని కొడుకులు తండ్రిని వెళ్ళగొట్టేస్తారు ఇంట్లో నుంచి. చూడండి ఎంత విశేషము. బాధపడతారు. ఇద్దరూ వచ్చారు. తన మంత్రుల వలన శత్రువులకు, తన మంత్రులే శత్రువులకు చెప్పి ఆ శత్రువులలో కలిసి తన మీద బతికినటువంటి మంత్రులు రాజ్యాన్ని అపహరిస్తే ఈ సమాధి అని పేరు కలిగినటువంటి ఈ వైశ్యుడు తన వారి వల్లనే వెళ్ళగొట్టబడ్డాడు. ఇద్దరూ మహర్షి దగ్గరకు వచ్చారు, చెప్పుకుంటున్నారు. చాలా విచిత్రం. ఈ సురథుడు మహారాజు ఏం చేస్తున్నాడు? ఈ సురథుడు, ఈ రాజు, అయ్యో నా మంత్రుడు ఎలా ఉన్నారో, ఎలా పరిపాలిస్తున్నారో, కన్నబిడ్డలా పరిపాలించేటువంటి నా రాజ్యాన్ని సర్వనాశనం చేస్తున్నారేమో బాధపడుతున్నాడు ఈయన. ఈ సమాధి, అయ్యో నా భార్యా పిల్లలు ఇలాంటి చెడ్డ భావాలు పోయి మంచి భావాలు వచ్చినాయో రాలేదో, ఎలా ఉన్నారో అనుకుంటున్నారు ఈయన. విచిత్రం చూడండి. రాజ్యాన్ని కోల్పోయి విచారిస్తున్నటువంటి వీళ్ళు విచిత్రం. దేనికని మేము ఇలా అనుకుంటున్నాం? ఒకళ్ళకొకళ్ళు అనుకుంటున్నారు, స్వామి మమ్మల్ని చెడువాళ్ళుగా భావించి వెడలకొట్టిన ఈ ప్రేమలేమిటి, ఈ మనస్సులో బాధలేమిటి అని అడిగారు మహర్షిని. అప్పుడు మహర్షి చెబుతూ ఉన్నాడు, ప్రతి ప్రాణికి అంతో ఇంతో జ్ఞానం ఉంటుంది. రకరకాలైనటువంటి జ్ఞానాలు. మనుష్యులకి జ్ఞానం ఎక్కువగా ఉంటుంది అనుకుంటాం మనం. పశుపక్ష్యాదుల కంటే మనిషి జ్ఞానవంతుడు అనుకుంటాం. ఒక చిన్ని ఉదాహరణ, జ్ఞానము కలవి అని మనం అనుకునేటువంటి పక్షులు చూడండి. ఆ పక్షులన్నీ తమ పిల్లల కోసమే ఎంతో కష్టపడతాయి. ప్రొద్దున్నే లేస్తాయి, తిరిగి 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 వస్తాయి. ఆ పిల్లలకి తీసుకొచ్చినటువంటి ఆహారాన్ని, ధాన్య కణాలని ఆ పిల్లలకు పెడుతుంది. చివరకు ఆ పిల్లలు విడిచి వెళ్ళిపోతాయి. ఈ పిల్లల కోసమని ఎంతో కష్టపడినటువంటి పక్షులు ఆహారం తెచ్చి పెంటి రెక్కలు వచ్చిందాకా కాపాడితే రెక్కలు రాగానే తల్లిదండ్రులను మర్చిపోయి వెళ్ళిపోతాయి. కానీ పుత్ర వ్యామోహంచే అవి ఆహారం కూడా తినక ఆ పిల్లలకు పెట్టి పోషిస్తూ ఉంటుంది. అవి తినకుండా కూడా పిల్లలకు పెట్టి పోషించిందే. ఆ పిల్లలు ఏదైనా పెద్దయిన తర్వాత నా తల్లిదండ్రులను చూడాలి అనేటువంటి విషయం అవి మర్చిపోయి వెళ్ళిపోతాయి. మానవులకు జ్ఞానం కలవారే. మరి పక్షుల కంటే మానవులు జ్ఞానం గలవాళ్ళుగా.
వారు పిల్లలకు ప్రత్యుపకారం చెయ్యాలి, ఆ పిల్లలు తమకు చెయ్యాలి అనుకుంటారుగా. తల్లిదండ్రులు ఆ పిల్లలకు ఎన్నో కూడబెట్టి కూడబెట్టి ఇస్తారుగా. కానీ కని పెంచిన పిల్లలు కని పెంచకుండా వెళ్ళిపోతారు. దీనికి కారణము ఏమిటి? తల్లిదండ్రులకు దూరంగా దేనికని వెళ్ళిపోతున్నారు? అసలు ఏమిటి ఇదంతా? ఏమిటి మాయ? కానీ వాళ్ళు వెళుతారని తెలుసు, తను తిరుగుతున్నారు అని తెలుసు. కానీ నా భార్యా పిల్లలు, నా భార్యా పిల్లలు, నా వాళ్ళు, నా ఇల్లాలని మాయామేయ జగత్తు ఇదంతా. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబునన్, మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబునన్, నా ఇల్లాలని కుమారుడని ప్రాణంబుండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందు కట్టెలంగాలుచో ఆ ఇల్లాలును రారు పుత్రుడును తోడైరారు తప్పింపగన్. ఎవరూ రారని తెలుసు. ఏమిటి వ్యామోహం? కాబట్టి సంసారం స్థితికి కారణమైనటువంటిది ఈ బంధాలు. దీని పేరే మాయ. మాయ తెలుసుకో.